డెవలప్మెంట్ గ్రామాల అభివృద్ధి కోసం. గ్రామాల అభివృద్ధి ఏ విధంగా ఉంటుంది అంటే మనకి ఇప్పుడు ఎన్నో స్వతంత్రం వచ్చి డెబ్బై ఆరు సంవత్సరాలు అయినా కూడా ఏదైతే కూడా మైదాన ప్రాంత ప్రజలు ఉన్నారో ఆ మైదాన ప్రాంత ప్రజలందరూ కూడా స్వేచ్ఛగా ఉంటున్నారు. వాళ్ళు వెళ్ళడానికి ఎక్కడైనా వెహికల్స్ కానీ లేదనుకుంటే అంబులెన్స్ కానీ హాస్పిటల్స్ కానీ అన్ని సౌకర్యాలు దగ్గర దగ్గర ఉండడం వల్ల వాళ్ళకి అవకాశం ఉంటుంది. కానీ మన ఆదివాసులకు వచ్చేసరికి నిజంగా ఇక్కడ ఉన్నటువంటి పాలకులు ఎవరున్నా కూడా లేకపోతే అక్కడ ఉన్నటువంటి పాలకులు ఎవరున్నా కూడా మనకి ఎవరు పట్టించుకునే నాదులు లేదు. ఎందుకంటే సక్రమైనటువంటి హాస్పిటల్స్ లేదు, రోడ్లు లేదు, కరెంటు లేదు, మంచినీళ్ళు లేదు. మనం పిల్లలు చదువుకుందామన్నా కూడా సక్రమైనటువంటి స్కూల్స్ ఉండకపోయిన పరిస్థితి. ఈ అన్ని కారణాలు మనకు ఉండడం వల్ల బేసిక్ మన డెవలప్మెంట్ అనేది అంతంత మాత్రమే జరుగుతుంది తప్ప ముందుకు పోయే పరిస్థితులు లేదు మనమంతా కూడా. అందుకాబట్టి ఇదన్నీ కూడా ఇండియన్ డెమోక్రసీలో ప్రజా ప్రజాస్వామ్యంలో ఒక బద్దులైనప్పుడు మనకందరికీ ఒకటే అనుకున్నప్పుడు మనకి ప్రత్యేకమైన హక్కులు చట్టాలు ఇచ్చినప్పుడు కూడా మనం ముందుకు పోయిన పరిస్థితి కారణం మనకి నిరక్షరాస్యత కారణం. ఎందుకంటే చదువు లేకపోవడమే కారణం. చదువు లేకపోవడం వల్ల అభివృద్ధి బాటలు నడవడానికి వెనకంజ వేస్తాం. అందుకబట్టి మనమందరం కూడా సమాజం మీద తెలుసుకోగలగాలి, చదువుకోవాలి. చదువుతో పాటు లోకజ్ఞానం తెలియాలి తెలియాలి సమాజం కోసం తెలియాలి అనుకున్నప్పుడు నువ్వు సమాజంలో నలుగురితో కలిసినప్పుడు మాత్రమే సమాజం కోసం తెలుస్తాయి, అంతేనే కాదా? మీరు ఒకసారి తెలుసుకోవాలి. నిజంగా బేసిక్గా మనం మనం ఇప్పుడు ఇప్పుడు మొన్నటి వరకు కానీ ఈ వేదికకు వచ్చిన తర్వాత నిజంగా చాలా మంది డుమ్రిగూడ వాడు కానీ, అరకువేలి వాడు కానీ, పాడేరు వాడు కానీ, జీమాడుగుల వాడు కానీ, ఇటు దారకొండ వాడు కానీ, అటు ఒరిస్సా వాడు కానీ చాలా ఫ్రెండ్షిప్ అయ్యిందా లేదు? ఇక్కడ చాలా మందికి అయింది, అంతేనే కదా? చాలా మందికి ఇప్పుడు మీరైతే వారం వారానికి మీటింగ్ వస్తారు కానీ ఇక్కడ ఉన్నటువంటి లీడర్స్ అయితే ఇంచుమించు నిజంగా చెప్తున్నాను, చాలా మంది పెద్ద పెద్ద నాయకులతోని పెద్ద పెద్ద వాళ్ళతోని పరిచయాలు ఏర్పడి కుటుంబ సభ్యులు బంధాలు ఏర్పడి, బంధాలు అంటే ఓన్లీ మనకు రక్తంతో పుట్టినటువంటి కుటుంబాలు కాదు సార్. ఆదివాసి అనే బిడ్డ ఎక్కడున్నా కూడా కుటుంబమే మనకి, అది గుర్తుపెట్టుకోవాలి మీరు, ఓకేనా? ఆ ఒక సత్యమ సంబంధాలు ఏర్పాటు చేసుకునే పరిస్థితి. అందుకాబట్టి ఈ వేదిక ఎంత ఇంపార్టెంట్ ఒకసారి ఆలోచించండి మీరంతా కూడా. అందుకాబట్టి మీరంతా కూడా ఆదివాసి ట్రస్ట్ అనేది ప్రధానంగా ఏంటంటే మీరు మన గ్రామాల అభివృద్ధి, రోడ్డు కానీ కరెంటు కానీ మంచినీళ్ళు కానీ ఇదన్నీ కూడా అభివృద్ధి చేసుకునే పరిస్థితులు ఉన్నప్పుడు మనమంతా కూడా యూనిట్ ఉండాలి, మీరు కూడా సపోర్ట్ చేయాలి, అప్పుడు మాత్రమే ముందుకు పోతాం, అంతేనే కాదా? అందుకాబట్టి ఈ యొక్క అభివృద్ధి కార్యక్రమాల దిశలో ఏ విధంగా ఉంటుంది అంటే మీరేదైతే మీ గ్రామాల్లో నిజంగా మీరు చాలా మంది ఎవరికి కూడా నాకు వచ్చి రెఫరెండం ఇవ్వట్లేదు, మీ గ్రామాల్లో తీర్మానం చేసుకున్నటువంటి లెటర్స్ కానీ ఏటి కూడా మాకు ఇవ్వట్లేదు. అంటే మీరు అందరూ కూడా అభివృద్ధి చెందిన వాళ్ళ, మీరందరూ కూడా మన గ్రామాల అభివృద్ధి చెందిందా? చాలా గ్రామ ఊర్లో రోడ్డు కూడా లేని గ్రామాలు చాలా ఉన్నాయి, కరెంటు లేని గ్రామాలు చాలా ఉన్నాయి, మంచినీళ్ళు లేని గ్రామాలు చాలా ఉన్నాయి. కానీ మీరు ఎవరు కూడా ముందుకు రావట్లేదు సార్. మీరందరూ కూడా స్వార్థపరులు. ఎందుకంటే ఓన్లీ డబ్బు కోసం మాత్రమే ఇక్కడికి వస్తున్నారు. కానీ ఈ విషయాలు చెప్తున్నారు కదా, నిజంగా మన గ్రామంలో తీర్మానం చేసుకుని అక్కడ పట్టుకుపోయి ఆ రెఫరెండం మీద ఇద్దాం, ఏం చెప్తారో చేద్దాం అనేది ఒక్క వ్యక్తిని ఆలోచించారు మీరు? ఎందుకు ఆలోచించట్లేదు మీరందరూ కూడా? ఎందుకు ఆలోచించట్లేదు? స్వార్థానికి ఆలోచించే వ్యక్తులు మనం మనం ఇక్కడికి వచ్చిన తర్వాత నేను ఒకటే చెప్తున్నా, ప్రతి వ్యక్తి కూడా సేవ చేసే మనసు కలిగి ఉండాలని చెప్తున్నాను. అయినా కూడా మీరు ఓన్లీ డబ్బు జీతం కాకూడదు సార్. మనమంతా కూడా మార్పు చెందాలా, మనిషి అంతేనే మార్పు, అంతేనే కదా?
నేను ఒకటే చెప్తున్నా, మీకు జీవితాంతం ఇది ఒక మీరు ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. మీ గ్రామాలు అభివృద్ధి చేసుకోమని నేను చెప్తున్నా. ఎందుకంటే కనీసం ఇక్కడ ఉన్నటువంటి పర్సన్ కనీసం ఎక్కువ కాకుండా కనీసం ఒక లక్ష రూపాయలు, రెండు లక్షలు, ఐదు లక్షల రూపాయలు పనిచేసుకునే పరిస్థితి మీరు తీసుకురావాలి. కానీ మీకు ఎవరికి కూడా ఆ చలనం కూడా మీలో లేదండి. మర్చిపోతున్నారు, మర్చిపోవడం కాదు, ఎందుకు నాకెందుకు మా గ్రామం కోసం అని మీరు ఆలోచిస్తున్నారు. అది కాదు మనం చేసేది. ఎందుకంటే మీరు పుట్టి ఉండకపోతే, అదే గ్రామంలో పోతే, అదే మంచినీళ్ళు తాగకపోతే, అదే అక్కడ పండించిన పంట తినకపోతే ఇక్కడ మీరు వచ్చేవాళ్ళ కాదు కదా. ఒక్కసారి మనస్సాక్షి మీరు ఆలోచించాలి రాత్రి పడుకునేటప్పుడు కూడా. నిజంగా ఇంత మంచి విషయాలు చెప్తున్నారు, మనిషిగా మార్పు చెందాలి, నిజంగా నా గ్రామానికి ఏదో ఒకటి చేయాలని మీకెందుకు చలనం లేదండి, నాకు అర్థం కాదు. కానీ అందుకాబట్టి దయచేసి మనమందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి ప్రతి విషయం కూడా. ఎందుకంటే నేను చెప్పిందైనా, సీనియర్లు చెప్పిందైనా, మీరు చెప్పిందైనా కూడా ఎవరు కూడా చెడిపోమని ఎవరు చెప్పరు, అంతేనే కాదా? ఎవరు కూడా ఎవరు చెడిపోమని చెప్పరు, అందరూ బాగుపడమని చెప్తారు. దాంట్లో మనం అలవర్చుకోవడం వల్లనే మనకి మనం ముందుకు పోయే పరిస్థితి ఉంటాం. అందుకాబట్టి మీరందరూ కూడా తెలుసుకోగలగాలి. అందుకాబట్టి మీ గ్రామాల్లో ఒకవేళ మీరు నిజంగా సీసీ రోడ్డు కానీ, కరెంటు కానీ, మంచినీళ్ళు కానీ లేని పరిస్థితి ఉంటే మీరు మీరు అనుకున్నటువంటి కలెక్టర్ గారు కానీ లేదనుకోండి మండలాధికారులు కానీ ఇచ్చిన వాళ్ళు పట్టించుకునే పరిస్థితి ఏమైనా ఉంటే ఆ వ్యవస్థ మా దగ్గర తీసుకురండి. మేము చేసేది అయితే మేము చేస్తాం, మేము చేయలేని ఏదైనా ఉంటే ఆ కన్సర్న్ డిపార్ట్మెంట్ జిల్లా యంత్రాంగం పోయి ఆ గ్రామాన్ని అభివృద్ధి చేసే పరిస్థితిలో తీసుకుపోతాం. అలా చే చేసే పరిస్థితులు ఉన్నప్పుడు పూర్తిగా మనం కూడా పూర్తిగా అధికారిక ట్రస్టుకు సంబంధించినటువంటి ట్రస్టుకు సంబంధించినటువంటి డాక్యుమెంట్ లీగల్ ఆధారంగానే పోతాం. ఎందుకంటే ఈ వ్యవస్థ అంతా కూడా అంతా కూడా.